సిర్గాపూర్ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రేవంత్ రెడ్డి రైతులకు మూడు గంటల కరెంటు చాలంటూ చేసిన వ్యాఖ్యలను నిరసిస్తూ B R S working president K T R, M L A Bhupal Reddy పిలుపు మేరకు ఎంపీపీ మైపాల్ రెడ్డి, జడ్పీటీసీ రాఘవరెడ్డి, మండల పార్టీ అధ్యక్షుడు సంజీవ్ పాటిల్ ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఈ సమావేశంలో ప్రజాప్రతినిధులు మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పదేళ్లుగా ప్రతిపక్షంలో ఉన్నా ఇంకా ఆ పార్టీకి బుద్ధి రాలేదని ఎంపీపీ, జెడ్పీటీసీ పార్టీ అధ్యక్షులు మండిపడ్డారు. రైతులకు మూడు గంటల కరెంట్ చాలు అని రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. రైతులకు ఇరవై నాలుగు గంటల విద్యుత్ ఇస్తున్న ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం అని, తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ రైతులకు నిరంతర విద్యుత్ అందిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పార్టీ అధ్యక్షుడు యాదవరావు, ఖానాపూర్ ఎంపీటీసీ అంజన్న, సంఘం సర్పంచ్ రవీందర్ పాటిల్, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ఉన్నారు.
తెలంగాణ జై తెలంగాణ, జై కేసీఆర్, జై ఎంబీఆర్. భూపాల్ రెడ్డి గారి నాయకత్వం, భూపాల్ రెడ్డి గారి నాయకత్వం. రేవంత్ రెడ్డి, Revanth Reddy, Congress, Congress.
Down down Reddy గారు దిష్టిబొమ్మ స్నానం చేయడం జరిగింది. తెలంగాణ వచ్చిన తర్వాత రైతే రాజు చేయాలన్న ఉద్దేశంతో కేసీఆర్ గారు రైతులకు ఉచిత కరెంటుతో పాటు ఇరవై నాలుగు గంటల కరెంటుతో పాటు సంక్షేమ పథకాలు, రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, నాణ్యమైన విత్తనాలు కావచ్చు, రైతు వేదికలు కావచ్చు, ఏవనం పెట్టి ఎన్నో విధాలుగా రైతులకు మేలు చేస్తుంటే ఈరోజు ఆలు లేదు, సూలు లేదు, ఏమి లేకు కాకముందే రైతులకు మూడు గంటల కరెంటు మస్తు అవుతుంది, ఎనిమిది గంటలే ఇస్తాము అంటని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఏదో ఇక్కడ నార్మల్ స్థాయిలో కాదు, మన ప్రపంచ దేశంలో అగ్ర అగ్రరాజ్యమైనటువంటి అమెరికాలో చెప్పడం జరిగింది. మరి రైతులకు ఒకడు అంటాడు, ఒక మాజీ పీసీసీ ఆయన లెక్కలేదంటాడు, ఇంకొకడు అంటాడు ఎనిమిది గంటలు మస్తు అంటాడు, ఇంకొకడు అంటాడు మేమే వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఉచిత కరెంట్ ఇచ్చిన, వైఎస్ రాజశేఖర్ రెడ్డి రైతు బిడ్డ అని తెలుసు కాబట్టి ఉచిత కరెంట్ రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు ఇచ్చిండు. కానీ ఈయన కమర్షియల్ మనిషి, నోటుకు నోటు దొంగ కేసు, రైతులది ఈయనకు రైతుల గురించి సంక్షేమ పథకాల గురించి రైతు బాధ ఈయనకు రేవంత్ రెడ్డి గారికి తెలియదు. తెలియక ఈరోజు రైతులను ఇబ్బంది పెట్టే విధంగా మన తెలంగాణ రాష్ట్రాన్ని విచ్చలవిడిగా చేసే విధంగా వాళ్ళకు ఓ రోజు ఆలక రైతుల మీద ఈరోజు మూడు గంటల కరెంట్ అన్నాడు. ఒకవేళ ఆయన అధికారంలోకి వస్తే నేను ఆ రోజే మూడు గంటల కరెంట్ అని చెప్పినా ఇప్పుడు మూడు గంటల కరెంట్ ఇస్తానని చెప్పి అది ఖచ్చితంగా అమలు చేస్తాడు. కాబట్టి ప్రజలారా, తెలంగాణ ప్రజ జాగ్రత్త ఉండి ఇప్పుడే మనము ఏది లేకముందే మేలుకొని మనము మరో రాబోయే రోజుల్లో తెలంగాణ ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని బలపరిచి మన నారాయణఖేడ్ నుంచి మారెడ్డి భూపాల్ రెడ్డిని అధిక మెజార్టీతో గెలిపిస్తారంటని చెప్పి ప్రజలందరూ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.